వాళ్ళు పని చేయాలని చంద్రబాబు నాయుడు ఆ రోజే చెప్పినాడు. ఆయన మాట ప్రకారం నడుచుకుంటే బాగుంటుంది. మధ్యలో లేని పాలు అన్నీ చేసుకుంటూ పోతే పార్టీ నష్టపోతుంది, మనం నష్టపోతాము. 6 మంది కన్వీనర్లు ఇద్దరు మాత్రం అధికార పార్టీ కొమ్ము కాసినారని మిగతా వాళ్ళంతా శంకరాదే కావాలని పోయడం తప్పు. ఎవరు టికెట్ ఇచ్చినా వాళ్ళు పని చేయడం మన ధర్మము. కలిసికట్టుగా పని చేసుకుని అందరం కలిసి పోదామని నాకు వచ్చిన ఆదేశం.
సభకు నమస్కారము, మీడియా మిత్రులకు నమస్కారము. 2014 నుంచి నేను శంకర్ యాదవ్ దగ్గర కూడా ఉపాధ్యక్షునిగా కూడా పనిచేసినాను అప్పటి గతంలో. మళ్ళా 2000 మన ప్రభుత్వం అపోజిషన్లో ఉన్నప్పుడు కూడా నాకు అధ్యక్ష పదవి ఆ ద్వారాతోనే వచ్చింది. కానీ అధిష్టాన నిర్ణయ ప్రకారం నడుచుకునే వ్యక్తి నేను. తంబాలపల్లి మండలంలో గ్రూపు రాజకీయాలు లేకుండా చేయాలనే నేను చాలా పోరాడినాను. ఇద్దరు ముగ్గురు వ్యక్తులతో ఆడ గ్రూపు రాజకీయాలు కూడా తయారు చేస్తూ ఉన్నారు. చేసి ఆ Shankar Yadav PA, personal PA Nagarjuna కొందరిని రెచ్చగొట్టి మనకు ఇన్ఛార్జి దగ్గరలో వచ్చేస్తుంది, 27 వస్తుందని ఒకసారి, 5వ తేదీ వస్తుందని ఒకసారి, ఇట్లా కన్ఫ్యూజ్ చేసి కార్యకర్తలను క్రమశిక్షణ లేకుండా చేసి ఈ మాదిరిగా చల్లా చెదురు చేస్తూ వస్తున్నారు. 2014లో శంకర్ యాదవ్ ద్వారా కమిషన్లు కూడా అప్పుడే పుట్టకొచ్చింది. కమిషన్లు పుట్టకొచ్చిండేది కూడా 2014లో ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే. మీ గతంలో నేనే ఇచ్చిన దానికి ప్రత్యక్ష సాక్షి. ఈ మాదిరి చేసిన వ్యక్తులు ఈ బుద్ధు ఇన్ఛార్జి గారు గౌరవంగా చేస్తూ ఉన్నారు. ఇంత మ్యాండేజ్ రావటం కూడా కారణము శంకర్ యాదవ్. 50 ఏళ్ళ చరిత్రలో ఒక బీసీ నాయకునికి తంబాలపల్లి కాన్స్టిట్యూషన్లో రెడ్డి సామాజిక వర్గంలో ఇంత ఉన్నప్పుడు కూడా ఆయనకు ఆ రోజు 10,000 మెజార్టీతో గెలిపిస్తే ఆయన సర్వనాశనం చేసింది కాక ఆయన చేసిన పనితీరు వల్ల 47,000 మెజార్టీ వైసీపీకి ఇవ్వటం కూడా ఆయనే ప్రథము. మళ్ళాగా జయచంద్రారెడ్డి గారికి టికెట్ ఇచ్చిన తర్వాత మళ్ళా మామూలు స్థాయికి తీసుకొచ్చిండేది కూడా మన జయచంద్రారెడ్డి గౌరవం నిలబెట్టినాడు తంబాలపల్లి కాన్స్టిట్యూషను. ఓటము గెలుపు సహజము. ఇట్లా కుట్ర కుతంత్రాలతోనే ఆయన ఓడిపోవటం కూడా కారణమైంది. దీని దయచేసి దీని ఇట్లా గ్రూపు రాజకీయాలు చేయకన్నా అంతా కలిసికట్టుగా పనిచేయాలని ఈ రోజుకి కూడా సభాముఖంగా అందరినీ వేడుకుంటున్నాం.
అలాగే మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. నిన్నటి రోజున కొత్తకోటలో జరిగినటువంటి కార్యక్రమాన్ని చూస్తే 6 మంది మండలాధ్యక్షులు వచ్చినారని అక్కడ ఏదో ఒక పెద్ద ప్రచారంగా చేసుకోవడానికి మొదలుపెట్టారు. ఎవరంటే శంకర్ గ్రూప్ అనేవాళ్ళు. కానీ ఇక్కడ మా దగ్గర ఇప్పుడు రెడీగా ఇద్దరు ఉన్నారు మండలాధ్యక్షులు. ఆ మండలాధ్యక్షులు కూడా ముందు మీరందరూ కూడా కలిసి నలుగురు కూడా కలిసే ఆ రోజు జయచంద్రారెడ్డి గారిని ఓడించేదానికి కూడా కారకులు మీరేనని పూర్తి స్థాయిలో తేటతెల్లమైంది. ఇది ఈరోజు మీరే చెప్పుకుంటున్నారు. అంటే మీరు ఏ దేనికి మీరు భయపడి అక్కడ వెళుతున్నారో మాకు చెప్పాల. జయచంద్రారెడ్డి గారు ఆ రోజు శంకర్ యాదవ్ గారు ఓడిపోయిన తర్వాత 4 సంవత్సరాలు ఈ నియోజకవర్గంలో కనపడనే లేదు.
కానీ జయచంద్రారెడ్డి గారు కోట్లు ఖర్చు పెట్టి ఓడిపోయినా ఆ రోజు నిలబడి అన్ని సంక్షేమ కార్యక్రమాలు ఇక్కడ అన్నీ చేస్తూ ప్రతి ఊర్లో ఇప్పుడు రోడ్లు చూస్తారా, అభివృద్ధి చూస్తారా, ఏ కార్యక్రమం చూస్తారా చూడండి. అదంతా చూసి మీకు భయం అయిపోయింది. ఇప్పుడు భయం అయిపోయి ఈ ప్లాన్ చేసుకున్నారు. ఏంటంటే మేము ఇక్కడ ఇక ఫ్లెక్సీ చింపేసినారనేది మీరే చింపేసేది, మా మీద పెట్టేది. ఎక్కడండి ఇది న్యాయము? మీకు అది తెలియదా మీకు? అంటే శంకర్ యాదవ్ గారు ఎక్కడ, ఆయన అసలు ఉన్నాడా లేదో మాకైతే కనపడలేదు. మీరు ఊరికే శంకర్ యాదవ్ని పెట్టుకొని ఈ జయచంద్రారెడ్డి గారికి ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారే తప్ప మీరేది కూడా, మీరు చెప్పేది ఏది కూడా ప్రజలు నమ్మే స్థితిలో లేరు, నమ్మరు, మిమ్మల్ని నమ్మరు. మీ దగ్గర ఉండే వాళ్ళంతా మీరంతా పేటీఎం బ్యాచ్, మిమ్మల్ని ఎవరు నమ్మే విధి లేదు. కానీ మీరు అంతా శంకర్ యాదవ్ గారిని మీకు అంత అనుకూలమైనటువంటి మాట్లాడేట్టుగా ఉంటే మీరు చెప్పమంటే రేపు నేను లైన్లో పెట్టి నిలబెట్టి చెప్తా. ఒకరు దగ్గర 5 లక్షలు తీసుకొని ఈ రోజుకి 8 సంవత్సరాలు అయింది ఉద్యోగం ఇప్పిస్తారని, అట్లా వాళ్ళు నా దగ్గర ఇప్పుడు లైన్లో ఉన్నారు, చూపించమంటే రేపు మీ మీడియా ముందరే చూపిస్తా, వాళ్ళకి ఇప్పించండి, ఆయన దగ్గర చెప్పి వాళ్ళకి న్యాయం చేయండి, అలాంటివి చేయండి. కానీ ఈడ న్యాయం చేసి కష్టపడి పనిచేసే వ్యక్తులను అనవసరంగా ఇబ్బందులు పెట్టి వాళ్ళ లేనిపోని ఇబ్బందులు, అది మేము ఇది చేస్తాం అది చేస్తాం జయచంద్రారెడ్డి మీద అనేది రోజుకు ఒక కంప్లైంట్ పెట్టుకుంటూ కూర్చున్నారు. అంటే మీకు పని లేని వాళ్ళు, మీకు ఏమంటే ఎక్కడ తిరిగి తెలుగుదేశం పార్టీని ఇబ్బంది పెట్టాలా, పార్టీని డ్యామేజ్ చేయాలనే ఒక మంచి దృఢ సంకల్పంతోనే మీరు ముందుకున్నారు. కానీ మీ మాటలు ప్రజలు ఎవరు నమ్మరు, మీ మాటలు విని వచ్చేవాళ్ళు లేరు. ఇప్పుడు కూడా మాకు జనాదరణంగా పెంపు అవుతా ఉంది కానీ తగ్గేది ఎక్కడా లేదు. మీ దగ్గర ఉండే వాళ్ళంతా వెళ్ళిపోతున్నారు, వచ్చేస్తున్నారు, వాళ్ళు కూడా ఇంక వచ్చేస్తారు. అంతా ఇంకో 2-3 రోజులు, ఒక 2-3 వారాల తర్వాత ఎవరు ఉండరు. కాబట్టి ఇవన్నీ కూడా వదలండి, మీరు కూడా వచ్చి కష్టపడి పని చేయండి, ప్రజలకు సహాయం చేయండి, కష్టపడి మీరు అన్ని కార్యక్రమాలు పాల్గొనండి, మిమ్మల్ని ఎవరు అడ్డపడలా. కానీ మేము కార్యక్రమం చేస్తే మీరు కార్యం చేస్తారు, ఎక్కడ ఉండండి ఇది? మీరు అసలు నీ తెలుగుదేశం నాయకులు ఏదో ఆ విధంగా చేస్తారా అని నేను మళ్ళా కూడా మిమ్మల్ని అడుగుతున్నాను. మీ శంకరాజు చెప్పినారేమో చెప్పండి. ఇప్పుడు ఎందుకైనా ఒక పార్టీ కార్యక్రమం చేస్తే దాంట్లో మీరు కూడా మిమ్మల్ని ఏమన్నా మేము వద్దని రాండి, వచ్చి చేయండి, మీరు మా పాల్గొనండి. అంతేగాని మీరు మళ్ళీ పక్కన మీ పెట్టేది, తర్వాత దానివల్ల ఆ ఫ్లెక్స్ మీరే చింపేసేది, మా మీద పెట్టేది. మొన్న మీ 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 నాయకులు ఈ ములకలచెరులో మేము షామీని వేసినాము, ఆడ ఫ్లెక్సీలు కట్టి దాన్ని రెడీ చేసుకుంటా అంటే వచ్చినారు, దౌర్జన్యంగా దాన్ని పెరికేయాలని వచ్చి లోపల దూరుతా ఉన్నారు. అంటే ఆడ మేము కూడా దిగితే ఘర్షణ. కాబట్టి మాకు ఘర్షణలు అవసరం లేదు, మీరేమైనా చేసుకోండి, మాకైతే భయం లేదు. మా కార్యక్రమాల్లో బాగా స్పీడ్గా జరుగుతూ ఉన్నాయి, అన్ని కార్యక్రమాలు జరుపుతున్నాము, ముందుకు పోతున్నాము.